So good afternoon friends, welcome to my channel. ఈ రోజు ninth July twenty twenty five current affairs. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి మనకి తొలిసారి ఓటు వేయనున్న మూడు గ్రామాల ప్రజలు. మన దేశానికి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత చరిత్రలోనే తొలిసారిగా ఓటు హక్కును వినియో వినియోగించుకోనున్నారు ఈ మూడు గ్రామాల ప్రజలన్నమాట. సో వాళ్ళు త్వరలో జరగనున్నటువంటి పంచాయతీ ఎన్నికల్లో తొలిసారిగా ప్రజాప్రతినిధులను ఎన్నుకోనున్నారు. ఎక్కడ అంటే ఉత్తరాఖండ్లోని రామ్నగర్ పరిధిలో ఉండే ఈ గ్రామాలకు ఇన్ని రోజులుగా ఓటు హక్కు అనేది లేదనమాట. ఎందుకంటే రామ్నగర్ ప్రాంతం అనేది టైగర్ రిజర్వ్తో పాటు చుట్టూ అడవులతో నిండి ఉంటుంది. ఇందులో అనేక గ్రామాలు అభివృద్ధికి దూరంగా ఉంటున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు టోంగియా వర్గానికి చెందిన ప్రజలు అనమాట. ఈ టోంగియా వర్గానికి చెందినటువంటి ఈ గ్రామాలను అటవీ సంరక్షణ కోసం బ్రిటిష్ కాలంలో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఆ మూడు గ్రామాలు ఏంటి అంటే రాంపూర్, లేతి, చోప్రా మూడు గ్రామాలు. వీరు పంచాయతీలో ప్రధాన్తో పాటు వార్డు సభ్యులను కూడా ఎన్నుకోనున్నారు. మొత్తం ఈ మూడు గ్రామాల్లో ఎంతమంది ఓటర్లు ఉన్నారంటే పదమూడు వందల రెండు మంది ఓటర్లు ఉన్నారు. సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి వజ్రాల నగరము. నమీబియా దేశంలోని ఎడారిలో నిర్మితమైన అందమైన నగరం కాల్మన్ స్కోప్ అనమాట. ఇది వచ్చేసి వజ్రాల నగరంగా పిలువబడుతుంది. అయితే నైన్టీన్ హండ్రెడ్ ఇయర్లో ఇక్కడ వజ్రాలు బాగా దొరకడం వల్ల ఈ నగరాన్ని కాల్మన్ స్కోప్ అనే నగరాన్ని వజ్రాల నగరంగా పిలుస్తున్నారనమాట. అట్లాగే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ప్రయాణికుల రద్దీలో ఢిల్లీకి తొమ్మిదవ స్థానము. మనకి అంతర్జాతీయ విమానాశ్రయాల మండలి, ఈ అంతర్జాతీయ విమానాశ్రయ మండలి యొక్క లెక్కల ప్రకారము ప్రయాణికుల రాకపోకల పరంగా ప్రపంచంలోనే అత్యంత రద్దీగా ఉండే విమానాశ్రయాల్లో ఢిల్లీకి తొమ్మిదవ స్థానం అనేది లభించింది. రెండు వేల ఇరవై నాలుగులో ఏడు పాయింట్ ఏడు ఎనిమిది కోట్ల మంది ఇక్కడ నుండి ప్రయాణించారు. రెండు వేల ఇరవై మూడులో ఢిల్లీ అనేది పదవ స్థానంలో ఉందన్నమాట. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి తొమ్మిదవ స్థానంలోకి మారింది. అట్లా మరి ఫస్ట్ త్రీ ప్లేసెస్లో ఏమున్నాయి అంటే అట్లాంటా విమానాశ్రయం యుఎస్ఏ. సో ఈ అట్లాంటా విమానాశ్రయం నుంచి పది పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల మంది ప్రయాణికులతో అగ్రస్థానంలో ఉంది. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి దుబాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఈ దుబాయ్ ఎయిర్పోర్ట్లో వచ్చేసి nine point two three crores ప్రయాణికులతో సెకండ్ ప్లేస్లో ఉంది. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి డాలస్. డాలస్ ఫోర్త్ వర్త్ వచ్చేసి యుఎస్ఏ ఎనిమిది పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్ల సారీ ఎనిమిది పాయింట్ ఏడు ఎనిమిది కోట్ల మంది ప్రయాణికులతో థర్డ్ ప్లేస్లో ఉందన్నమాట. రెండు వేల ఇరవై నాలుగులో అంతర్జాతీయంగా విమాన ప్రయాణికుల సంఖ్య తొమ్మిది వందల నలభై కోట్లు అధిగమించింది. టాప్ ట్వంటీ విమానాశ్రయాల నుంచి నూట యాభై నాలుగు కోట్ల మంది అంటే సిక్స్టీన్ పర్సెంట్ ప్రయాణించారనమాట ఈ టాప్ ట్వంటీ విమానాశ్రయాల నుంచే. నెక్స్ట్ మనకు వచ్చేసి ఏంటి అంటే ఫోర్త్ కరెంట్ అఫైర్. ఈ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మోదీకి బ్రెజిల్ అత్యున్నత పురస్కారము. మోదీకి బ్రెజిల్ అత్యున్నత పౌర పురస్కారమైన Grand Collar of the National Order of the Southern Cross అనమాట. సో ఈ అవార్డు అనేది మనకి మోడీకి లభించింది. ఎందుకంటే ద్వైపాక్షిక సంబంధాలు బలోపేతం చేయడంలో ఆయన యొక్క కృషి, కీలకమైనటువంటి ప్రపంచ వేదికలపై ఇరు దేశాల సహకారాన్ని పెంపొందిస్తున్నందుకు గాను బ్రెజిల్ అధ్యక్షుడైనటువంటి లూయిస్ ఇనాసియో లూలా డా సిల్వా ఈ అవార్డుని ప్రదానం చేయడం జరిగింది. ఇలాంటి అంతర్జాతీయ పురస్కారాలు అందుకోవడము మోదీకి ఇరవై ఇది ఇరవై ఆరవసారి అనమాట.
సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.